దసరా నవరాత్రుల్లో ఈ 9 రోజులు అమ్మవారికి పూజా విధానం తెలుసుకుందాం. షోడశోపచార పూజ ఎలా చేస్తాం, అసలు షోడశ ఉపచారాలంటే ఏమిటో ముందు తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో పంచోపచార పూజ గురించి చెప్పుకున్నాం. ఈ వీడియోలో షోడశోపచార పూజ గురించి తెలుసుకుందాం. పంచోపచారాలంటే 5 ఉపచారాలని అక్కడ చెప్పాము. ఇప్పుడు షోడశోపచార పూజ అంటే 16 ఉపచారాలతో మనం దేవీ దేవతలను పూజిస్తామన్నమాట. ఏ దేవతను పూజించినా ఈ ఉపచారాలతో చేస్తాం 16. ఆ ఉపచారాలు ఏమో చూద్దాం. ఫస్ట్ ధ్యానం, రెండవది ఆవాహనం, మూడవది సింహాసనం, నాలుగవది పాద్యం, ఐదవది అర్ఘ్యం, ఆరవది ఆచమనం, ఏడవది స్నానం, ఎనిమిదవది వస్త్రం, తొమ్మిదవది ఆభరణం, 10వది గంధం, 11వది పుష్పం, 12వది ధూపం, 13వది దీపం, 14వది నైవేద్యం, 15వది మంత్రపుష్పం, 16వది నీరాజనం. అంటే ఈ 16 ఉపచారాలతో మనం అమ్మవారిని పూజ చేస్తాం. ఫస్ట్ ఏం చేయాలి మనము? ధ్యానం చేయాలి. ఫస్ట్ ధ్యానం, అమ్మవారిని ధ్యానం చేస్తాం. తర్వాత రమ్మని పిలుస్తాం, అమ్మవారిని ఆవాహన చేస్తాం మన ఇంటికి. వచ్చాక ఏం చేస్తాం? కూర్చోమని చెప్తాం. సింహాసనం మీద కూర్చోమ్మ, ఆసీనురాలవ్వు అని చెప్తాం. తర్వాత కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాం, అంటే పాద్యం. తర్వాత చేతులు కడుక్కోవడానికి అర్ఘ్యం. తర్వాత ఆచమనం. ఆచమనం అంటే తాగడానికి నీళ్ళు ఇవ్వడం అన్నమాట. తర్వాత అమ్మవారికి స్నానం చెయ్యమ్మా అనేసి స్నానం. తర్వాత స్నానం అవ్వంగానే వస్త్రం. తర్వాత అలంకారం కోసం ఆభరణము ఇస్తాం. తర్వాత గంధం. అమ్మవారు ఆభరణాలన్నీ వేసుకున్నాక గంధం, తర్వాత పుష్పం, తర్వాత ధూపం. అమ్మవారికి ధూపం చూపిస్తాం. తర్వాత దీపం చూపిస్తాం అమ్మవారికి. తర్వాత నైవేద్యం పెడతాం. నైవేద్యం పెట్టాక మంత్రపుష్పం. మంత్రపుష్పం అంటే ఏంటి? కొన్ని పువ్వులు, కొన్ని అక్షంతలు సమర్పించడం. తర్వాత నీరాజనం. నీరాజనం అంటే మంగళహారతి ఇవ్వడం. ఇది షోడశోపచార పూజ అంటే ఇది. ఎలా చేస్తాము? ఫస్ట్ ఏదో ఒక మంత్రం, అమ్మవారి మంత్రం మనకి ఏది ఉంటే ఆ అమ్మవారి మంత్రం. ఏమి మంత్రం లేదనుకోండి, ఏం చేస్తాం? ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ధ్యానం సమర్పయామి. అమ్మవారి పటం ముందు కొన్ని అక్షంతలు తీసుకొని వేస్తాం. తర్వాత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఆవాహనం ఆవాహయామి ఆవాహయామి ఓకే అని ఇన్ని అక్షంతలు, కొన్ని అక్షంతలు అమ్మవారి పటం ముందేస్తాం. తర్వాత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః సింహాసనం సింహాసనం ఆసనం సమర్పయామి, సింహాసనానికి ఆసనం సమర్పయామి అని అక్షంతలు వేస్తాం. తర్వాత ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి. ఇలా అన్నింటికీ ఈ 16 ఉపచారాల ముందును సమర్పయామి అనుకుంటే చేస్తాం. ఇప్పుడు మనం మధ్యలో అమ్మవారికి అష్టోత్తర శతనామాలు ఏమన్నా చేయాలంటే కూడా అవి ఎప్పుడు చేసుకోవచ్చు అంటే ధూపం దీపం అయిపోయాక అష్టోత్తర శతనామావళి చెప్పేసుకోవచ్చు అమ్మవారికి. గంధం పుష్పం ధూపం దీపం అయ్యాక అమ్మవారి అష్టోత్తర శతనామావళి చెప్పేసి కుంకుమ పూజ ఉంటే అదేమన్నా చేసుకోవచ్చు. అదయ్యాక అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాం. నైవేద్యం అయ్యాక మంత్రపుష్పము, తర్వాత నీరాజనం. ఇది 16 ఉపచారాలతో అమ్మవారిని పూజించడం అన్నమాట. సో ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పంచోపచారాలతో కానీ షోడశోపచారాలతో కానీ పూజ చేస్తారన్నమాట. నిత్య పూజ ఈ 9 రోజులు చేసుకోవచ్చు. ఈ 9 రోజులనే కాదు, ప్రతిదినము మనం చేసుకోవచ్చు. నవరాత్రుల తర్వాత కూడా రోజు మనం చేసుకోవచ్చు. అమ్మవారికి ప్రీతికరమైన ఉపచారాలు అన్నమాట ఇవి. ఇది షోడశోపచార విధానం గురించి తెలుసుకున్నాం మనం.